అందరికీ నమస్కారం. నేను మీ ఆయుర్వేద డాక్టర్ చిట్టిబొట్ల మధుసూదన శర్మని. మనం ఈ వీడియోలో వేధించే దగ్గుకి చక్కటి వంటింటి గృహ వైద్యం అనేటువంటి ఆసక్తిదాయకమైనటువంటి అంశాన్ని గురించి తెలుసుకోబోతున్నాం. దగ్గు, ఈ దగ్గు కొంతమందిలో dry cough అంటే పొడి దగ్గు రూపంలో వస్తూ ఉంటుంది, కొంతమందిలో కళ్ళతో కూడినటువంటి దగ్గు వస్తూ ఉంటుంది. అదేవిధంగా ఈ దగ్గు వచ్చేందుకు అనేక రకాలైనటువంటి కారణాలు, అంటే వాతావరణంలో మార్పు వల్ల దగ్గు రావచ్చు, తీసుకునేటువంటి ఆహార పదార్థాల్లో హెచ్చుతగ్గులు కావడం వల్ల ఈ యొక్క దగ్గు రావచ్చు, ఇన్ఫెక్షన్స్ వల్ల ఈ యొక్క దగ్గు వచ్చేటువంటి అవకాశం ఉంటుంది, కొన్ని రకాలైనటువంటి వ్యాధుల్లో ఒక లక్షణంగా ఈ యొక్క దగ్గు రావచ్చు, అట్లే కొన్ని రకాలైనటువంటి ఆధునిక కృత్రిమ రసాయన ఔషధాలు వాడుకోవడం వల్ల ఈ దగ్గు రావచ్చు, జీర్ణాశయానికి సంబంధించినటువంటి రుగ్మతలు ఏమైనా ఉన్నప్పుడు ఈ దగ్గు రావచ్చు. ఇలా దగ్గుకు శతకోటి కారణాలు ఉంటాయన్నమాట. మరి ఈ దగ్గుతో బాధపడేటువంటి వాళ్ళ యొక్క బాధ వర్ణాతీతం. కొంతమందికి ఏదో కొద్దో గొప్ప ఉండి దగ్గు తగ్గిపోయే పరిస్థితి ఉంటే, కొంతమందికి ఈ యొక్క తరచుగా ఈ యొక్క దగ్గు సమస్య వచ్చి ఇబ్బంది పెడుతూ ఉంటే, కొంతమందికి మాత్రం ఎప్పుడో ఒకసారి వచ్చేటువంటి పరిస్థితి ఏర్పడుతూ ఉంటుంది. కొంతమందికి పగలుపూట యొక్క దగ్గు మొదలై ఇబ్బంది పెడుతూ ఉంటే, కొంతమందికి రాత్రి పడుకున్నప్పటి నుంచి తెల్లవారే వరకు కూడా దగ్గుతో ఇబ్బంది పడి నిద్రాభంగం కలిగేటువంటి పరిస్థితి కూడా కొంతమందిలో కలుగుతూ ఉంటుంది. ఇంకొంతమందిలో ఈ దగ్గును నిర్లక్ష్యం చేయడం వల్ల ఆ తీవ్ర రూపం దాల్చి మరింత వ్యాధి విజృంభించి ఆయాసం రూపంలో కూడా ప్రత్యక్షం అవుతూ ఉంటుంది. అంటే ఆయాసం అంటే పిల్లి కూతలు రావడము, ఈ రక లక్షణాలు కూడా వచ్చేసి చాలా అవస్థ పడేటువంటి పరిస్థితి ఏర్పడుతూ ఉంటుంది. మరి ఈ యొక్క సమస్య తగ్గేందుకు అంటే దగ్గు తగ్గిపోతుంది, అదేవిధంగా ఈ యొక్క ఆయాసం అంటే బ్రాంకియల్ ఆస్తమా లేదా ఉబ్బసం అనేటువంటి పేర్లతో పిలుస్తూ ఉంటారు అనమాట. ఈ సమస్య తగ్గేందుకు కూడా ఇప్పుడు మనం చెప్పుకోబోయేటువంటి ఔషధం దివ్యామృతంలాగా పనిచేస్తుంది. మరి ఈ యొక్క ఔషధాన్ని ఎలా తయారు చేసుకోవాలంటే, ముప్పై గ్రాములు దుంపరాష్ట్రం చూర్ణం తీసుకోండి. యాక్చువల్గా ఇది సన్న రాష్ట్రం అంటారు, దుంప రాష్ట్రం అంటే లావుగా దుంపలాగా ఉంటుందన్నమాట. ఈ యొక్క ఔషధం కూడా చాలా బాగా పనిచేస్తుంది, దుంపరాష్ట్రం కూడా బాగా పనిచేస్తుంది. కాబట్టి మరి సర్వసాధారణంగా వైద్యులు దుంపరాష్ట్రాన్ని ఎక్కువ వాడుతుంటారు కాబట్టి నేను అది చెప్పడం జరిగింది. ఒకవేళ అది లభ్యం కానటువంటి పరిస్థితుల్లో ఇలాగా సన్న రాష్ట్రమైనా వాడుకోవచ్చు అనమాట. కాబట్టి దుంపరాష్ట్రం కానీ సన్న రాష్ట్రం కానీ ఏదైనా వాడుకోవచ్చు. ఈ చాలా సువాసన భరితంగా ఉంటుందండి. ఈ దుంపరాష్ట్రం చూర్ణము ఒక ముప్పై గ్రాములు తీసుకోండి. దుంపరాష్ట్రం ఇలాంటి వాటిని తెచ్చుకొని, లేకపోతే లావుపాటు ఉన్నటువంటి దుంపరాష్ట్రం వాటిని తెచ్చుకొని దంచితే చాలా సులువుగా పౌడర్ అయిపోతుంది అనమాట. ఆ యొక్క పౌడర్ని ఒక ముప్పై గ్రాములు తీసుకోవాలి. అట్లే రెండవ పదార్థంగా అక్కల కర్ర, బాగా నిదానంగా చూడండి, గమనించండి, నోట్ చేసుకోండి. మరి మార్కెట్లో కూడా ఇవన్నీ కూడా దొరుకుతాయి, వీటి యొక్క చూర్ణాలు కూడా దొరుకుతాయి. కాబట్టి మరి ప్రామాణిక కంపెనీ వాళ్ళు తయారు చేసేటువంటి చూర్ణాలు దొరికేట్లయితే ఆ యొక్క చూర్ణాలు తెచ్చుకొని వాడుకున్నా సరిపోతుంది అనమాట. అక్కల కర్ర ఇది కొంచెం ఖరీదైనటువంటి ద్రవ్యం అనమాట. మరి ఇందులో కూడా అద్భుతమైనటువంటి ఔషధ గుణాలు ఉన్నాయి. దగ్గును తగ్గించేందుకు ఉపయోగపడుతుంది, శ్వాసకోశ సమస్యలు తగ్గేందుకు చాలా అద్భుతంగా ఉపయోగపడుతుంది అనమాట. ఈ యొక్క అక్కల కర్ర చూర్ణాన్ని ఒక ఇరవై గ్రాములు తీసుకోండి. మూడవ పదార్థంగా మిరియాల చూర్ణం, మిరియాల చూర్ణం పది గ్రాములు తీసుకోండి. ఈ మూడు పదార్థాలు కలుపుకోవడం వల్ల అరవై గ్రాముల చూర్ణం తయారవుతుంది అనమాట. అంటే దుంపరాష్టం చూర్ణము లేదా సన్నరాష్టంతో చేసుకున్నటువంటి చూర్ణం ముప్పై గ్రాములు, అక్కలకర్ర చూర్ణం ఇరవై గ్రాములు, మిరియాల చూర్ణం పది గ్రాములు. ఈ మూడు పదార్థాలు ఈ పద్ధతిలో కలుపుకోవడం వల్ల తయారైనటువంటి ఔషధం ఇంచుమించు పెద్దవాళ్ళకైతే ఒక్క నెలకు సరిపోతుంది అనమాట. ఈ యొక్క ఔషధాన్ని బాగా కలిపేసి ఒక గాజు సీసాలు నిల్వ ఉంచుకొని రోజు ఉదయం ఆహారానికి ఒక అరగంట ముందు, రాత్రి పడుకునేటప్పుడు మరొకసారి పూటకు ఒక గ్రామ్, అంటే ఉదయం పూట ఒక గ్రామ్ తీసుకోవాలి, రాత్రి పూట ఒక గ్రామ్ మాత్రమే తీసుకోవాలన్నమాట. రోజు రెండు గ్రాములు మించి వాడవలసినటువంటి అవసరం ఉండదు. ఈ విధంగా ఈ యొక్క ఔషధాన్ని తీసుకుని తగినంత స్వచ్ఛమైనటువంటి తేనెతో కలిపేసి సేవించాలి. తేనె వాడకూడనటువంటి వాళ్ళు ఎవరన్నా ఉండే ఉండేట్లయితే వాళ్ళు మరి గోరువెచ్చని నీళ్లు కానీ గది ఉష్ణోగ్రత ఉన్నటువంటి నీటిలో కలుపుకొని కానీ తీసుకోవచ్చు. మరి అవసరమైతే కాస్త గోరువెచ్చని పాలులో కలిపి కూడా ఈ యొక్క ఔషధాన్ని వాడుకోవచ్చు. ఈ యొక్క పద్ధతిలో ఈ యొక్క ఔషధాన్ని వాడుకోవడం వల్ల సమర్థవంతమైనటువంటి ఫలితాలు కలుగుతాయి. మరి అది పొడి దగ్గు సమస్య ఉన్నప్పటికీ, లేకపోతే కళ్ళతో కూడినటువంటి దగ్గుతో కూడినటువంటి సమస్య ఉన్నప్పటికీ, ఆయాసంతో కూడినటువంటి దగ్గు ఉన్నప్పటికీ, ఆయాసం లేకుండా ఉన్నటువంటి దగ్గు ఉన్నప్పటికీ, ఎలాంటి దగ్గు అయినప్పటికీ అద్భుతంగా పనిచేసేటువంటి దివ్యమైనటువంటి ఔషధ రాజం ఇప్పుడు మనం చెప్పుకున్నటువంటి ఈ యొక్క ఔషధం. ఎంత మొండికి పడినటువంటి దగ్గులు కూడా ఈ యొక్క ఔషధం వాడుకోవడం వల్ల చాలా త్వరగా, శీఘ్రంగా, సత్వరమే ఇందున్నటువంటి ఔషధ గుణాల ప్రభావం చేత చాలా త్వరగా ఈ యొక్క సమస్య నుంచి బయటపడేందుకు అవకాశం ఏర్పడుతుంది. మరి చిన్నపిల్లల్లో కూడా దగ్గు వచ్చినప్పుడు మరి మాతృమూర్తులు పడేటువంటి బాధ, అదేవిధంగా ఆ కుటుంబ సభ్యులు, అదేవిధంగా వాళ్ళ బంధువులు పడేటువంటి బాధ వర్ణాతీతం. మరి చిన్నపిల్లలకు ఈ యొక్క సమస్య వచ్చేటువంటి పరిస్థితి ఉన్నప్పుడు చిన్నపిల్లలకైతే వారి యొక్క వయస్సును బట్టి, ఉదాహరణకి మూడు మాసాలు నాలుగు మాసాలు ఉన్నటువంటి చంటి పిల్లలకైతే ఒక్క చిటికెడు లేదా రెండు చిటికెలు, మరి పిల్లలు కొంచెం లావుగా ఉన్నటువంటి వాళ్ళైతే మూడు చిటికెల వరకు వాడుకోవచ్చు అనమాట. అంతకంటే ఎక్కువ అవసరం ఉండదు. ఒకటి నుంచి రెండు చిటికెలు సర్వసాధారణంగా సరిపోయేటువంటి పరిస్థితి ఉంటుంది. కాబట్టి ఒక రెండు చిటికెల పొడి లేదా ఒక చిటికెడు పొడిని తగినంత తేనెతో కానీ లేకపోతే పాలతో రంగరించి కానీ చిన్నపిల్లలకి ఇస్తూ ఉండడం వల్ల చాలా త్వరగా వాళ్ళకు ఉన్నటువంటి సమస్య కూడా తగ్గిపోతుంది. మరి వయస్సు పెరిగే కొద్దీ, అంటే సంవత్సరము, రెండేళ్ళు, మూడేళ్ళు ఈ విధంగా పిల్లల వయస్సు పెరిగే కొద్దీ ఈ యొక్క ఔషధాన్ని కూడా డోస్ పెంచి వాడితే సరిపోతుంది. అంటే నాలుగు చిటికెల నుంచి ఐదు చిటికెలు, ఆరు చిటికెలు, ఈ విధంగా చిటిక అంటే తెలుసు కదా, పించ్ అంటారు అనమాట. ఈ విధంగా డోస్ పెంచుకుని వాడుకుంటే సరిపోతుంది. ఐదు వందల మిల్లీగ్రాముల నుంచి వరకు కూడా వాడుకోవచ్చు. మరి పదిహేను సంవత్సరాలు దాటినటువంటి వాళ్ళందరూ కూడా, అంటే ఇంచుమించు ఇరవై సంవత్సరాలు ఆ వయసులో ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా నేను చెప్పినటువంటి పద్ధతిలో ఒక గ్రామ్ వరకు వాడుకుంటే సరిపోతుంది. చూశారు కదా ఎటువంటి సులువైనటువంటి ఔషధ యోగాన్ని ఈ వేధించే దగ్గుకి మీరు ఈ వీడియోలో తెలుసుకున్నారో. మరొక వీడియోలో మరొక అంశంతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు నమస్కారం. మీ చిట్టిబొట్ల.
పెళ్ళైనా పండగైనా వేడుక ఏదైనా పట్టుచీరల ప్రత్యేక వేదిక వారాహి సిల్క్స్. సాంప్రదాయానికి సౌందర్యానికి వారధి.